ఈరోజు ఈ పథకము ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా క్రమం తప్పకుండా జూన్ నుంచి జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ డిసెంబర్ జనవరి మాసాల్లో మరొకసారి, ఇలా ఆ 6 నెలలకు సంబంధించిన ఏమేమైతే స్కీమ్స్, ఏమేమైతే పథకాలు జరిగాయో ఆ పథకాల్లో ఎవరికైనా అర్హత ఉండి కూడా పొరపాటున ఏ కారణం చేతైనా కూడా ఒకవేళ తెలియక దరఖాస్తు ఒకవేళ చేసుకోకపోయి ఉండడం వల్ల కానీ కూడా నా దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరైనా కూడా ఏ కారణం ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకం కూడా దీనివల్ల జరుగుతుంది. పథకం వల్ల ఆ బెనిఫిట్ కన్నా ఆ 6 నెలల పీరియడ్లో రాని పరిస్థితి ఏదైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతి 6 నెలలు జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ జూన్ జూలై నుంచి తర్వాత ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా జరిగిన పథకాలకు సంబంధించి మళ్ళీ డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టినప్పటి నుంచి ఇవాళ మనం చేసే ఈ కార్యక్రమం ప్రతి 6 నెలలకు ఒకసారి జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చేసేది 5వ సారి ఈ కార్యక్రమం మనం చేస్తాం. ఈ 5వ పర్యాయం ఒకసారి లెక్కలేక వేసుకుంటే ఇప్పుడు మరో 3,000 పంచకాల భరోసా ద్వారా అప్పట్లో 1,20,000 ద్వారా మందికి జరుగుతూ ఉంది. కళ్యాణ మస్తు షాదీ తోఫా ద్వారా అప్పట్లో 1,000 మందికి అప్పట్లో మళ్ళీ జరిగితే మరో
అది ఓకే.